నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని DMHO కార్యాలయం వద్ద AIYF జిల్లా కార్యదర్శి యుగంధర్ NSTVతో మాట్లాడుతూ ఆసుపత్రులలో ప్రాణాలు పోతున్నా పట్టించుకునే నాథుడే లేడని, కనీసం ఫోన్లో ఇన్ఫర్మేషన్ ఇద్దామన్నా DMHO ఎన్నిసార్లు ఫోన్ చేసినా సమాధానం ఇవ్వడం లేదని, DMHO ఉన్నా లేనట్లేనని, కరీంనగర్లో పూర్తి స్థాయిలో DMHO లేకపోవడమే దీనికి కారణమని, ఇప్పుడున్న ఇన్ఛార్జ్ DMHO స్థానంలో పూర్తి స్థాయి DMHOను ప్రభుత్వం వెంటనే నియమించాలని, అప్పుడే ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల మీద కనీసం తనిఖీలు జరుగుతాయని నమ్ముతాం అని అన్నారు.
ప్రభుత్వ ఆసుపత్రిలో, ప్రైవేట్ హాస్పిటల్లో ప్రాణాలు పోతున్నా కనీసం పట్టించుకునే నాదుడే లేరు. కనీసం DMHO గారికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇద్దామన్నా కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం సిగ్గుచేటు. ఎందుకంటే ఖచ్చితంగా ఒక అధికారి రెస్పాండ్ కావాలన్న ఒక ఆదేశాలు ఉన్నా కనీసం ప్రైవేట్ హాస్పిటల్లో చనిపోతూ ఉన్నా, ప్రభుత్వ ఆసుపత్రి చిన్నపిల్లలు చనిపోతూ ఉన్నా కూడా ఫోన్లు కనీసం 2-3 సార్లు ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ కావడం లేదు. ఆ దృష్టికి తీసుకెళ్తున్నా కూడా కనీసం రావట్లేదు. అది ఖచ్చితంగా DMHO ఉన్నా లేకున్నా లేకున్నా ఉన్నట్టే ఉంది ఆ పరిస్థితి ఉంది. కరీంనగర్ జిల్లాలో ఏదైతే ఇన్ఛార్జిగానే భావిస్తూ ఉన్నాను, పూర్తి స్థాయిలో DMHO లేకపోవడమే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయని చెప్పి మా యొక్క ఆవేదన. ఖచ్చితంగా DMHOని ఇక్కడ ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్న DMHO బదిలీ చేయాలి. పర్మనెంట్ DMHO పరిధిలోకి వస్తేనే కనీసం ప్రైవేట్ హాస్పిటల్లో తనిఖీలు జరుగుతాయని చెప్పి మా యొక్క నమ్మకం. AIYF జిల్లా కార్యదర్శి బ్రాహ్మణపల్లి యుగంధర్.